శూన్యములో సమస్తాన్ని సృష్టించగలిగిన వాడు, లేని వాటిని ఉన్నట్లుగా చేయగలిగిన వాడు, నోటి వాక్కుతో సర్వ సృష్టిని సృజించిన సృష్టికర్త, కోల్పోయిన దానికి ప్రతిగా రెట్టింపునిచ్చే దేవుడు నా దేవుడు నాకు ఇస్తాడు. ఇచ్చినందుకు స్తోత్రం, ఇచ్చినందుకు స్తోత్రం. దేవా, కోల్పోయిన దానికి ప్రతిగా రెట్టింపు నాకు ఇచ్చినందుకు స్తోత్రం అని మౌనంగా దేవుని స్తుతించు. కోల్పోయిన దానికి ప్రతిగా యోబుకు దేవుడు రెండంతలు ఇవ్వలేదా? నా చేతులెత్తి ఉదయకాలం దీవిస్తున్నాను. తమ్ముడా, ఏం కోల్పోయి వాక్యం వింటున్నావు? ఏం కోల్పోయి జీవితంలో ఏది దూరమైపోయి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఈ మాటలు ఆలకిస్తున్నావో? కలవరపడకు. వాళ్ళకు వీళ్ళకి ఫోన్ చేసి చెప్పుకోకు. అక్కడికి ఇక్కడికి పరిగెత్తకు. ఓరకుండు. ఊహించలేని అద్భుతం యోబు పట్ల దేవుడు చేసినట్లుగా నీ పట్ల దేవుడు చేయునుగాక. ఆమెన్. ఓరకుండు, నేనే దేవుడు నన్ను తెలుసుకుంటావు. God, GOD, G stands for generator, సృష్టిస్తాడు, పుట్టిస్తాడు ఆయన. ఓ స్టాండ్స్ ఫర్ ఆపరేటర్. నువ్వు మౌనంగా ఉంటే దేవుడు ప్రత్యక్షమవుతాడు. దేవునిగా ప్రత్యక్షమై ఆపరేట్ చేస్తాడు, ఆపరేట్ చేస్తాడు. కార్యనిర్వహణ కార్యక్రమాలు.